ఇది nalleru pachadi. ఈరోజు nalleru pachadi మనం ఎలా చేయాలో నేర్చుకుందాము. nalleru pachadiలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి కదా, మనమందరం ఈ రోజుల్లో చాలా తినాలి. ఇది ఎముకలకు, మన ప్రతి బాడీలో ఎంత విటమిన్స్ ఉంటాయంటే ప్రతి ఒక్క విటమిన్ ఈ నల్లేరులో ఉంటాయంట. అందుకనేసి ఈ కాలంలో అందరూ మనల్ని నల్లేరు తినమని చెప్తున్నారు. అందుకు ఈరోజు మనం nalleru pachadi ఎలా తయారు చేయాలో నేర్చుకుందాము. ఈరోజు మనము nalleru pachadi చేసుకుందాము. చూడండి, ఇవి నల్లేరు మెడిసిన్ వాల్యూ ఉన్న ప్లాంట్ అనమాట ఇది. చూడండి, నల్లేరు ముక్కలు ఇలా నేను నారంతా తీసుకొని కట్ చేసి పెట్టుకొని మంచిగా వాష్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా కాసేపు నీళ్ళలో ఒక 2 మినిట్స్ నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము బాండీలో నూనె వేసుకున్నాము. నూనె వేసుకొని నల్లేరు ముక్కలు వేస్తున్నాను. నల్లేరు ముక్కలు ఇవన్నీ నార తీసుకోవాలి ఎప్పుడు నల్లేరుకు. నార తీసుకోకపోతే మనకు పీచులాగా ఉంటుంది అనమాట. తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. నల్లేరు ముక్కలు వేగడానికి కొద్దిగా ఉప్పు వేస్తే ఏమవుతుందంటే నల్లేరు ముక్కలు కొంచెం అడుగంటకుండా వాటర్ వస్తుంది కదా, మాడకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ నల్లేరుని నేను వేరే స్టవ్ మీదకి పెడుతున్నాను. ఇది వేగుతుంది. ఈ లోపు కొంచెం మనం తక్కువ మంట పెట్టామనుకోండి, ఈ నల్లేరు వేగుతుంది. ఈ లోపు మనం మసాలా తయారు చేసుకుందాం. నల్లేరు కావాల్సినవి కొన్ని పచ్చిమిరపకాయలు, నువ్వులు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు కొన్ని, రెండు కలుపుతున్నాను నేను. కొంచెం అంతా చింతపండు, కొద్దిగా పల్లీలు, కొంచెం మినపప్పు, కొద్దిగా శనగపప్పు. కొంచెం వేయించుకుందాం మనము. ఎప్పుడైనా సరే కొంచెం పల్లీలు మినపప్పు కొంచెం వేగితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం బెల్లం ముక్క కూడా. నేను ఇంకా జీలకర్ర ఆవాలు అవన్నీ ఏమీ చెప్పట్లేదు, అవన్నీ రొటీన్ మనకు అన్నీ ఉండేటివి కదా, మనకు తొందరగా వంట అయిపోవాలి కదా, అందుకనేసి. చూడండి, ఇవి వేయించుకుందాం ఇప్పుడు. చూడండి, ఇవి కొద్దిగా వేగిపోయినాయి కదా. కొన్ని ఎండుమిరపకాయలు, నేను ఏంటంటే మీ ఇష్టము, మీకు ఎండుమిరపకాయలు వేసుకోవాలంటే వేసుకోండి, పచ్చివైనా ఏదైనా చేయొచ్చు. నేను మాత్రం కొన్ని కలుపుతున్నాను, నాకు అట్లా ఇష్టము, అందుకని రెండు మిక్స్ చేస్తున్నాను. కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేయించుకుందాం ఇప్పుడు. కొద్దిగా నువ్వులు, మనం అన్నీ వేయాలని ఏమీ లేదు, ఓన్లీ పల్లీలతోనైనా ఏంటి మళ్ళీ నువ్వులతోనైనా చేసుకోవచ్చు. నేను మాత్రం మిక్స్ చేస్తున్నాను, మీ ఇష్టం. మీకు ఒకటే దాంతో కావాలంటే నువ్వులు వేసి చేసుకోండి, లేకపోతే పల్లీలైనా వేసి చేసుకోండి. చూసారా, ఇప్పుడు మంచిగా ఇవి వేగిపోయినాయి. ఇది తీసేసి ఇప్పుడు నేను నల్లేరు ముక్కలు పెడుతున్నాను దీని మీద. ఇవి చూడండి, ఇలా మంచిగా వేగిపోయినాయి మొత్తము. నల్లేరు ముక్కలు కొద్దిగా వేగిపోయినాయి, ఒక 50%. ఇవి తొందరగా వేగిపోతాయి, మనం కొంచెం సాల్ట్ వేస్తే వాటర్ వస్తాయి కదా, వాటర్ వచ్చేసరికి తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి కొన్ని, ఈ చింతపండుని కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుందాం మనం దీన్ని. నల్లేరు ముక్కలు చక్కగా వేగుతున్నాయి. ఈ నల్లేరు ముక్కలు వేగేసరికి మనం ఈ మసాలా ఉంది కదా, ఇది మిక్సీ పౌడర్ చేసుకుందాం మనం.
మనకి ఎట్లా పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేద్దామంటే వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతిపిండి, ఇవన్నిటిని మనం ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. దీంట్లో కొద్దిగా బెల్లం ముక్క కూడా ఇష్టం ఉంటే బెల్లం ముక్క వేసుకోండి. ఎప్పుడైనా సరే చింతపండు వేసినప్పుడు కొంచెం బెల్లం ముక్క వేస్తే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని చింతపండు వేసేసి మెత్త పేస్ట్ లాగా చేసేసుకుంటాను. ఈలోపు ఇవి వేగిపోతున్నాయి. కూడా మనకు వేగిపోయింది. ఇంకా దీన్ని స్టవ్ తగ్గించేసుకొని బంద్ చేసేసుకొని చల్లబెట్టుకుందాం. ఎలా పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ నల్లేరు ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ చేసేసుకుందాము. మెయిన్ ఇందులో కావాల్సిన ఏంటంటే మెంతి పొడి, జీలకర్ర వేయాలి. నల్లేరు పేస్ట్ మనకి చూడండి మిక్సీ చేస్తే ఇట్లా వచ్చేసింది, మంచిగా పేస్ట్ లాగా అయిపోయింది. కానీ గట్టిగా ఏమన్నా ఉంటే మాత్రం వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఏం వేయలేదు, చక్కగానే వచ్చింది. కొంచెం ఆయిల్ వేసాం కదా ముక్కలు వేంపేటప్పుడు, సాల్ట్ వేసేసరికి ఇలా వచ్చేస్తుంది వాటర్ వేస్తే. చూడండి ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. మనం తాలింపించుకుందాం. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. నేను కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేస్తాను, మీ ఇష్టమే. కరివేపాకు ఇట్లా నూనెలో బాగా ఫ్రై చేస్తాను. ఎందుకంటే ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఏమవుతుందంటే కరివేపాకు ఇట్లా ఎండినట్టుగా వచ్చేస్తుంది కదా, అప్పుడు పచ్చి వాసన ఉండదన్నమాట. మనకు పిల్లలు కూడా తీయకుండా పక్కన పెట్టకుండా తింటారు. అదే మనకు పచ్చిగా ఉందనుకోండి మనం తినలేము, పక్కన పెడతాం, పెద్దోళ్ళమే పక్కన పెడతాం. పిల్లలు తినాలంటే ఇట్లా చేయాలి. చూడండి ఇలా చూసారా వేగిపోయింది. ఇప్పుడు ఇది దీంట్లో కొద్దిగా ఇంగువ పొడి, ఇంగువ మీ ఇష్టం, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చూడండి చక్కగా వేగిపోయింది ఇది. కొద్దిగా పసుపు. ఇప్పుడు మనం ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ అంతా ఇందులో వేసుకుందాం. నల్లేరు పచ్చడి చక్కగా రెడీ అయిపోయింది. ఇందులో ఎప్పుడైనా సరే మనం పచ్చళ్ళు చేసినప్పుడు చింతపండు వేసినామంటే అందులో కొంత మెంతం పొడి వేయాలి. మెంతం పొడి వేస్తే, మెంతులు పొడి లేదనుకోండి, మీరు మెంతులు వేయించేటప్పుడే అది కూడా చేసుకోండి, బాగుంటుంది. ఇందులో మీకు ఇప్పుడు ఇష్టం ఉంటే ఉల్లిపాయ వేసుకోండి, నేనైతే ఏం వేయను. చూడండి నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది. నల్లేరులో వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుందంట, దీంట్లో చాలా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్, ప్రోటీను, కొవ్వు, ఫైబరు, విటమిన్ సి ఇవన్నీ చాలా ఉంటాయంట దీంట్లో మనం. ఎందుకంటే ఇది పూర్వకాలం నాటి నల్లేరు, ఈ కాలంలో మాత్రం ఎవరికీ తెలియదు, కానీ ఇప్పుడు మాత్రము బాగా బయటకు వచ్చేసింది. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశారు కదా అందరూ, ఆ టెర్రస్ గార్డెన్ మూలాన ఇవన్నీ బయటకు వచ్చినాయి అనమాట. ఇది ఎముకలకు కూడా బాగా పనిచేస్తుందంట. ఎముకలు మనకు ఉంటాయి కదా, అవి బాగా పనిచేయడానికి ఇది పనిచేస్తుంది. మనకు కడుపులో నులి పురుగులు ఉంటాయి కదా, పిల్లలకైతే చాలా ఉంటాయి చూడండి, ఆ నులి పురుగుల్ని కూడా తీసేస్తుందంట ఈ పచ్చడి. కానీ ఇలాంటివన్నీ మీరు పెంచుకోండి, పెంచుకొని అందరం మనం ఇలా చేసుకుందాం.
చూడండి నల్లేరు పచ్చడి చూడడానికి. మీరు ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఉప్పు కారం అన్నీ సరి చూసుకోండి, సరి చూసుకొని చేసుకోండి. ఇప్పుడే వేసుకోండి, కొద్దిగా వేడిగా ఉంది కదా, అయితే కరుగుతాయి. కానీ బెల్లం మాత్రం మీ ఇష్టం, బెల్లం ఇంగువ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. చూడండి చక్కగా రెడీ అయిపోయింది నల్లేరు పచ్చడి. దీనివల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఇది మెయిన్ ఒక్క విషయం మీరు గుర్తుంచుకోవాల్సినది ఏంటంటే, నల్లేరు ముక్కలు తీసేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకోండి, లేకపోతే చేతులకు గ్లౌజులన్నా పెట్టుకోండి. మొత్తం విపరీతమైన దురద వస్తుంది, అదొక్కటి గుర్తుంచుకోండి. నార మంచిగా తీయాలి. నార తీస్తే మనకి ఇట్లా ఇగో ఇట్లా వచ్చేస్తుంది. నార తీయలేదనుకోండి మీకు పీస్ పీస్ లాగా ఉంటుంది, తినడానికి కూడా ఇష్టపడరు. మనం ఎప్పుడైనా సరే ఏది చేసినా సరే మనం దాన్ని పర్ఫెక్ట్గా చేసామనుకోండి మనకు మంచిగా ఉంటుంది, టేస్ట్గా కూడా వస్తుంది. చూడండి నల్లేరు పచ్చడి ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. చూడండి మనకు నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది. కలర్ చూడండి ఎంత చక్కగా ఉందో. చక్కగా నేను కొన్ని పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాను కదా, అందుకని అటు ఇటు కాకుండా కలరు వచ్చిందనమాట. మీ ఇష్టము, మీకు ఏది ఇష్టం ఉంటే అది చేసుకోండి. దీంట్లో ఔషధ గుణాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇది నేను ఈరోజు నైట్ కదా, అందుకనేసి మా ఇంట్లో నేను జొన్న రొట్టె చేశాను. చూడండి జొన్న రొట్టె. నేను జొన్న రొట్టె ఎట్లా చేస్తానంటే గోధుమ పిండి అది రెండు కలిపి మిక్స్ చేసి చేస్తాను. చూడండి ఇలా పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసాను నేను దీంట్లో. నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. కొంచెం గట్టిగా ఉంది, పొడిగా ఉంటుందంటే, ఎందుకంటే జొన్న రొట్టె కొంచెం పొడిగా ఉంటుంది కదా, అందరూ తినలేరు కదా. అప్పుడు ఏం చేయాలంటే మీరు పెరుగు వేసుకోండి. దీంట్లో పెరుగు వేసుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా అయినా తినొచ్చు, మన ఇష్టం, మనకు టేస్ట్ ఎలా ఉంటుంది, మనం తినగలమా అనుకున్నట్టు ఎలా అయినా తినొచ్చు, అట్లా తినొచ్చు అంటే చపాతీ మీదకి బాగుంటుంది, ఇది రైస్లో బాగుంటుంది. ఇవన్నీ వంటలు చాలా మందికి తెలియదండి, ఈ మధ్యలో బయటకు వచ్చాయి. ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇలాంటి వంటలన్నీ బయటకు వచ్చినాయి. ఇది నల్లేరు ఈజీగా పెంచుకునే మొక్క. ఇది కీళ్ళ నొప్పులకు కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో జిగురు ఉంటుంది కదా, నల్లేరులో మొత్తం జిగురే కదా, అందుకని కీళ్ళ నొప్పులకు మన ఎముకల్ని కూడా పుష్టిగా చేస్తుంది అనమాట ఇది. ఇది ప్లస్ ఇంకొకటి ఏంటంటే మన కడుపులో నులి పురుగులు ఉంటాయి కదా, ఆ నులి పురుగులకు మాత్రం బాగా పనిచేస్తుందంట. చిన్న పిల్లలకు మాత్రం కొంచెం ఒక 2 years పిల్లలకు కనుక మనం ఇది పెట్టామనుకోండి, పిల్లలు పొట్టలో నొప్పి అయిపోయి ఫుడ్ సరిగ్గా తీసుకోరు, వాళ్ళకు కూడా చాలా పనిచేస్తుంది. ఈ నల్లేరు గురించి నేను దీని లాభాల గురించి ఒక సపరేట్ వీడియో చేస్తాను. చూడండి ఎప్పుడైతే ఈ నల్లేరు మనకు నల్లేరు పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని జొన్న రొట్టెతో తింటామన్నమాట. లోకాం సమస్తాం సుఖినో భవంతు.